ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము, అంబరీషోపాఖ్యానం ప్రధమ భాగము. కార్తీక వ్రత ప్రభావాన్ని గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉంటుంది. కుంభ సంభవ, గంగా గోదావరి మొదలైన నదుల్లో స్నానం చేసినందువల్ల కలిగే పుణ్యం, గ్రహణ సమయంలో చేసే పుణ్యనదీ స్నానాల వల్ల కలిగే ఫలం ఒక్క కార్తీక శుద్ధ ద్వాదశి రోజు అత్యంత భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేస్తే కలుగుతుంది. ద్వాదశి నాడు చేసిన సత్కార్యాల వల్ల కలిగే ఫలం ఇతర రోజుల్లో చేసిన ఫలం కంటే వెయ్యి రెట్లు అధికంగా వస్తుంది. ఆ వ్రతం ఎలా చేస్తారో నీకిప్పుడు తెలియజేస్తాను, విను అంటూ ఆ విధానాన్ని చెప్పటం మొదలుపెట్టాడు అత్రి మహర్షి. కార్తీక శుద్ధ దశమి రోజు పగటిపూట మాత్రమే భుజించి ఆ మర్నాడు అంటే ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. మర్నాడు ద్వాదశి గడియలు వచ్చి అవి ముగిసే లోపలే ఆహారం తీసుకోవాలి. ఇందుకు ఒక ఇతిహాసం ఉంది అంటూ ఆ వృత్తాంతాన్ని వివరించసాగాడు అత్రి మహర్షి. పూర్వం అంబరీషుడనే రాజు ఉండేవాడు. ఆయన పరమ భాగవతోత్తముడు. ప్రతి నెలలో వచ్చే ఏకాదశి నాడు పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి నాడు భోజనం చేసేవాడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు క్రమం తప్పకుండా వ్రతం చేస్తుండేవాడు. ఈ వ్రతాన్ని ఒక సంవత్సరం పాటు ఇలాగే కొనసాగిద్దామనుకున్నాడు. ఈ వ్రతం సాగించటం కోసం ముందుగా అంబరీషుడు సరస్వతీ నదీ తీరంలో అశ్వమేధయాగం చేశాడు. యాగ నిర్వహణకు వశిష్ఠాది మహర్షులకు భూరి తాంబూలాలనిచ్చి సంతృప్తిపరిచాడు. ఏకాదశి వ్రతానికి చాలామంది మహర్షులు వచ్చారు. వారినందరినీ సభక్తిపూర్వకంగా సేవించాడు. ఉపవాసం ఉండటం ప్రారంభించాడు. ఈ జన్మలో ఐశ్వర్యం ఉన్నా, ఆకలి వేస్తున్నా వాటిని అనుభవించకుండా తనకు తాను ఒకరోజు పూర్తిగా వాటికి దూరంగా ఉండటమే ఏకాదశి వ్రతం. అంబరీషుడు శాస్త్రసమ్మతమైన రీతిలోనే ఏకాదశి వ్రతాన్ని చేస్తున్నాడు. ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి నాడు పారణ చేయాలి. నిత్యానుష్ఠానం పూర్తి చేసుకొని ద్వాదశి నాడు భోజనం చేయవచ్చు.
అంబరీషుడు ఈ విధంగా ఒక సంవత్సరం పాటు నిర్విఘ్నంగా ఏకాదశి వ్రతం పూర్తి చేశాడు. ఏకాదశి తిథి గడిచింది. మొన్నాడు సూర్యోదయమైంది. సంవత్సర కాలం పాటు చేసిన ఏకాదశి వ్రతం పరిపూర్ణమయ్యే దివ్య క్షణాలివి. ఇది పూర్తయితేనే ఏకాదశి వ్రతం పూర్తయినట్టుగా భావిస్తారు. అందులోనూ ఈరోజు అంబరీషుడి దురదృష్టం ఏమిటో కానీ ద్వాదశి నాడు ద్వాదశి ఘడియలు చాలా తక్కువగా ఉన్నాయి. దాంతో ఆ రోజు తొందరగా బ్రాహ్మణ సంతర్పణ చేసి తాను భుజిద్దామనుకున్నాడు. సరిగ్గా అదే సమయానికి అక్కడకు కోపాన్నే ఆయుధంగా గల దూర్వాస మహర్షి తన శిష్యగణంతో సహా వచ్చాడు. మునీశ్వరుని రాకను చూచిన అంబరీషుడు ఆయనకు ఎదురు వెళ్ళి స్వాగత సత్కారాలతో లోనికి తీసుకువచ్చాడు. అనంతరం, మునీంద్ర, తమకు తెలియని విషయం ఏముంది? ఈరోజు ద్వాదశి ఘడియలు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు తొందరగా స్నానాదులు పూర్తి చేసుకొస్తే విందు ఆరగించవచ్చు అని ఎంతో వినయంగా ఆదరంగా చెప్పాడు. అందుకు దూర్వాసుడు అంగీకరించి అక్కడకు దగ్గరలోనే ఉన్న నదికి స్నానం కోసం వెళ్ళాడు. అలా వెళ్ళిన దూర్వాసుడు ఎంతసేపైనా రావటం లేదు. అప్పటికీ అంబరీషుడు ఎంతసేపుగా ఎదురు చూస్తున్నా దూర్వాసుడి రాక ఎక్కడా కనిపించటం లేదు. చూస్తుంటే ద్వాదశి గడియలు దాటిపోయే సమయం ఆసన్నమవుతోంది. అంబరీషుడికి కంగారు ఎక్కువైంది. ఎప్పటి నుంచో నిరాఘాటంగా సాగుతున్న ద్వాదశి వ్రతం నేడు దూర్వాసుని వల్ల ఆటంకం కలగబోతోంది. ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూనే మధ్య మధ్యలో తాపసేంద్రుడి కోసం అటువైపుగా చూస్తున్నాడు. ద్వాదశి ఘడియలు ముగిసే లోపల భుజిస్తే కానీ ఏకాదశి ఉపవాస వ్రత ఫలితం దక్కదు. ద్వాదశి ఘడియలు ముగిసే లోపల భోజనం చేయకపోతే శ్రీహరిపై భక్తి వీడిన పాపం చుట్టుకుంటుంది. ఈ పరిస్థితుల్లో ఏం చేయాలి అనుకుంటూ మనస్సులో ఇలా ఆలోచిస్తున్నాడు. ఇంటికి వచ్చిన దూర్వాసుడిని భోజనానికి ఆహ్వానించాను. ఆయన తన శిష్యగణంతో సహా నదీ స్థానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణులకు ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చి ఆహారం పెట్టకపోవటం మహాపాపం. అది గృహస్థు ధర్మం కూడా కాదు. అలానే ఆయన వచ్చే వరకు ఆగుదామా అంటే ద్వాదశి గడియలు దాటిపోతాయో ఏమో, వ్రతభంగమవుతుందేమో. అసలే ఈ ముని ముక్కోపి. ఆయన రాకుండా నేను ఆహారం స్వీకరిస్తే నన్ను ఆ కోపిష్టి తన అమోఘమైన శాపాయుధంతో శిక్షిస్తాడేమో.
వెనుక జన్మలో చేసుకున్న పుణ్యాలన్నీ కూడా హరించుకుపోతాయి. ఏమైతే అదే అవుతుంది. బ్రాహ్మణ శాపం నన్నేమన్నా చేస్తుందేమోనే భయాన్ని మహావిష్ణువుకే వదిలేస్తున్నాను. అంతా పరంధాముడే చూసుకుంటాడు అని ధైర్యంతో ద్వాదశి ఘడియలు మించకుండా భోజనం చేయటమే ప్రధానమనుకుంటూ మళ్ళీ ఎందుకైనా మంచిదని పురోహిత బృందాలను, విద్వాంసులను ఈ జటిల సమస్యను ఎలా పరిష్కరించాలో సమాధానం చెప్పమని సలహా అడిగాడు. మహానుభావులారా, నిన్నటి రోజు ఏకాదశి. దాంతో నిన్నంతా నేను కటిక ఉపవాసం ఉన్నాను. ఈరోజు ద్వాదశి గడియలు చాలా తక్కువగా మాత్రమే ఉన్నాయి. అవి ముగిసే లోపలే భుజించాల్సి ఉంది. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని వచ్చారు. ఆయనను నేను భోజనానికి ఆహ్వానించాను. అందుకు ఆయన అంగీకరించి స్నానార్థం నదికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. చూస్తుంటే ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. విప్రోత్తముని వదిలి నేను ద్వాదశి గడియల్లో భుజించవచ్చా, లేక వ్రతభంగం చేసి ముని వచ్చేంత వరకు వేచి ఉండాలా? రెండిటిలో ఏది ప్రధానమైందో దయవుంచి తెలియజేయవలసిందిగా మిమ్మల్ని అర్థిస్తున్నాను అని అన్నాడు అంబరీషుడు. అందుకు ఆ పండితులు ధర్మశాస్త్రాలను పరిశీలించి ఒకరినొకరు చర్చించుకుని దీర్ఘంగా ఆలోచించి చివరకు అంబరీషునితో ఇలా చెప్పారు. మహారాజా, అగ్నిదేవుడే సమస్త ప్రాణికోటికి గర్భకుహరంలో జఠరాగ్ని రూపాన ఉండి ఆకలిని పుట్టిస్తున్నాడు. అలాగే ప్రాణులు భుజించిన ఆహారాన్ని ఆయనే అరిగింపజేసి శరీరంలో ఉన్న అన్ని ఇంద్రియాలకు తగిన శక్తిని ఇస్తున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అది బాగా ఎక్కువైనప్పుడే విపరీతమైన ఆకలి కలుగుతుంది. ఆ ఆకలి చల్లారాలంటే అన్నము నీరు తీసుకొని వాటిని శాంతపరచాలి. గృహస్థన్నవాడు తన ఇంటికి వచ్చిన అతిథి కడజాతివాడైనా అన్నం పెడతానని చెప్పి అతనికి పెట్టకుండా తినకూడదు. అందులోనూ మహాతపస్శాలి సదాచార సంపన్నుడైన దూర్వాస మహామునిని భోజనానికి పిలిచి ఆయనకు పెట్టకుండా నీవు భుజించడం మహాపాపం. ఇలా చేస్తే ఆయువు క్షీణిస్తుంది, దూర్వాసుడంతటి వాడికి అవమానం చేసిన పాపం సంభవిస్తుంది అని తమ మనోభావాలను వివరించారు పండిత సర్వజ్ఞులు. ఇది స్కాంధ పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి చతుర్వింశోధ్యాయం సమాప్తః.
సశేషం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.